హాయ్ అండి, welcome to Vaddisdairy. ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ డైనింగ్ టేబుల్ అయితే చాలా చిరాకుగా ఉందన్నమాట. ఉస్మానియా బిస్కెట్లు మొన్న తీసుకొచ్చారన్నమాట. అవి ఎవ్వరు తినడం లేదు, ఇంకా అలాగే ఉన్నాయి. ఇంక సరే అని డైనింగ్ టేబుల్ మీద కాచిన వాటర్ ఉంటే అవి తీసుకెళ్ళి ఒక చోట పెట్టేసాను అనమాట. కిచెన్లో అయితే పెట్టేసి దీనిపైన క్యాప్ వేసేసాను. అంటే అప్పుడే వాటర్ బాటిల్లో వేసుకుంది. ఇంకా మిగిలిన వాటర్ అయితే ఉంచి ఇంకా అలాగా మళ్ళీ ఈవినింగ్ వచ్చాక తాగుతారని ఉంచాను. షింక్లో అయితే కొన్నంట్లే ఉన్నాయండి. టిఫిన్ చేసినవి, టీ తాగినవి. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసాను. వాటికి బ్లూ పెట్టాలి. ఇంకా బ్లూ పెడదాము కదా అని ఇంకా బాల్కనీలో ఉంచాను. ఇదిగోండి, ఇవన్నీ సెపరేట్గా ఒక ట్యాప్ మీద వేసేస్తున్నాను. ఇంకా బ్లూ పెడదాం కదా అని. ఇక్కడ ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందండి వాతావరణం. వర్షం పడుతుంది, మేఘం పడుతుంది, లేకపోతే ఎండ వస్తుంది, మళ్ళీ వెంటనే మబ్బు పెట్టేస్తుంది, చినుకుల కింద పడిపోతుంది అన్నమాట. ఇంకా సర్లే ముందు వెళ్ళిన వెంటనే బట్టలు పని చూసేద్దాం కదా అని బట్టలు అయితే బ్లూ పెడుతున్నాను అనమాట. దివానా బెడ్షీట్స్ ఉంటాయి కదా వాటికి, అలాగే బనియన్లకి బ్లూ పెట్టేద్దాము అని ఇంకా బ్లూ పెట్టేశాను. బ్లూ పెట్టేస్తే ఇంకా ఆరబెట్టేస్తే మనకి బట్టల పని అంటూ మనకు వదిలిపోతుంది. తర్వాత ఇంకా కొన్ని కొన్ని గంటలు ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసుకుంటే మనకి పని అంతా అయిపోద్ది కదా అని ఇంకా ముందు అయితే బ్లూ పెట్టేసాను. బయట కొంచెం వాటర్ అంతా చిమ్మాను, అది చిరాకుగా ఉంది కదా అని తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి మనం అప్పుడు తర్వాత ఆరిన తర్వాత ముగ్గు పెడతాను. ఎందుకంటే ఇది వైట్ దాని మీద తడి మీద ముగ్గు పెడితే మనకి కనిపించట్లేదు. ఇది ఆరిన తర్వాత చాక్ పీస్ తడుపుకుని ముగ్గు పెట్టుకుంటుంటే బాగుంటుంది. అందుకని ఇంకా ఇది ఆరిన తర్వాత చాక్ పీస్ తడిపి ముగ్గు పెట్టాలి. అయితే ఇదిగోండి, మనీ ప్లాంట్ కిందకైతే పడిపోయింది, దాన్ని కట్టాను. కట్టి వచ్చేసిన తర్వాత ఇంకా బాగుంది బెడ్షీట్లు తీసాను కదా, వేరే బెడ్షీట్ అయితే మారుస్తున్నానండి. బెడ్షీట్లు మారిస్తే మాత్రం పని ఎక్కువ ఉంటుంది కదా, నాకైతే అలాగే ఉంటుందండి బాబు, చిరాకు వచ్చేస్తుంది. థర్స్డే అండ్ వెన్స్డే కొంచెం పని ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇదిగో తర్వాత బెడ్షీట్ అయితే మారుస్తున్నానండి. ఇక్కడైతే కొంచెం చీమలు పట్టేసిందండి. మంచం దివానా బ్యాక్ సైడు విండో ఉంటుంది, అక్కడ మాకు plants ఉంటాయన్నమాట. దానివల్ల ఏంటో మొత్తం ఎర్ర చీమలు పట్టేసింది. దానికి ఇంకా సర్లే అవి తుడిచి ఇంకా నేను చాక్ పీస్ రాసి అప్పుడు దివానా బెడ్షీట్ వేసాను అనమాట.
ఇంకండి ఇలాగా వేసేసి మనం కుషన్లు అవి నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదొక్క పని అయినట్టు నాకు హ్యాపీ అనిపిస్తుంది కొంచెం. ఎందుకంటే మనకి హాల్ ఎంట్రన్స్ రావగానే దివానా ఉంటుంది కదా, అదే చిరాగ్గా కనిపిస్తే బాగోదు కదా. అందుకని నేను పని అంతా ఎలా ఉన్నా కానీ అది అలా చేస్తాను. ఇదిగోండి, ఒక కర్టెన్కి అయితే బ్యాంగిల్ ఉంటుంది కదా, ఆ బ్యాంగిల్ పెట్టి దానికి పెట్టాను. అప్పుడు అలా ఉందన్నమాట. ఇంకా దివానా అయితే అయ్యింది. ఇంకా బెడ్రూమ్ పని అయితే చూసుకుంటే మనకి బెడ్రూమ్ పని కూడా అయిపోద్ది అని నేను ఇంకా బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. బెడ్రూమ్ పరుపు కవర్ అయితే ఉతికానండి, అది ఆరలేదు సరిగ్గా. సర్లే అని ఇంకా నార్మల్ బెడ్షీట్ అయితే వేస్తున్నాను. ఇంకా వినాయక చవితి అవి వస్తున్నాయి కదా, అప్పుడు వేద్దాము అని, అందుకని ఇంకా నేను వేయలేదు. నార్మల్ బెడ్షీటే ఇలా ఆల్చేసుకుంటున్నాను అనమాట పరుపు మీద. తర్వాత ఇంకా పరుపుకి బెడ్షీట్ అదే పరుపు కవర్ తొడగాలి, తర్వాత తొడుగుతాను. ఇంకా సర్లే అని ఇంక ఇది వేసేసుకుంటున్నాను. వేసేసి రూమ్లన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఇంకా పెద్ద పని ఉందండి. ఎందుకంటే వంగనారు తీసుకొచ్చారు, అదైతే ఈవినింగ్ నాటుతానమాట. ఆయిల్ డబ్బాలు ఉన్నాయి, అవైతే కట్ చేశాను. కట్ చేసి ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత నాటుదాంలే అని, ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం అండి ఇది. ఇది నాటు అన్నమాట. ఆయిల్ డబ్బాలో ఒక రెండేసి మొక్కలు పెట్టి నాటన్నమాట. ఎలా వస్తాయో చూడాలి, బాగా వస్తాయో రావో, కాస్తాయో కాయో అనేది తెలీదు. మొక్కలైతే నాటాము. మొక్కలు నాటి బ్రతికిన తర్వాత కాసిన తర్వాత కూడా నేను వీడియో చేస్తాను. ఆయిల్ డబ్బాలో వేసానండి ఇది. అంతేనండి ఈరోజు వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి.